నిజమైన విశ్వాసం ఉందా? క్రియలు కనపరచు. దయ్యాలు ఎంత చక్కగా పనిచేస్తున్నాయో ఓ క్రైస్తవ కార్యకర్త, మరలా మరలా ఈ పదం వాడుతున్నాను, మీకు పరిచయం చేస్తున్నాను, ఎక్కువ వాడుకోండి ఈ పదాన్ని. ఏ కార్యకర్తలు మనం అందరం చెప్పండి? ఏ కార్యకర్తలు? అందరూ కలిసి చెప్పండి ఒకటేసారి. ఏ కార్యకర్తలు మనం అందరం? క్రీస్తు కార్యకర్తలం. ఏ కార్యకర్తలం? క్రీస్తు కార్యకర్తలం, క్రైస్తవ కార్యకర్తలం, క్రీస్తు కార్యకర్తలు మనం. కార్యకర్తలందరికీ నా జోహార్లు అంటాడు. కానీ అతను కార్యకర్తల కోసం నిజానికి ప్రాణం పెట్టడు. కానీ నిజమైన క్రీస్తు కార్యకర్తలందరి కోసం ఏం పెట్టాడు? ప్రాణం పెట్టాడు. మన నాయకుడు మనందరి కోసం ప్రాణం పెట్టాడు. ఈ లోక నాయకుడు ఎవ్వడూ మీ కొరకు ప్రాణం పెట్టడు. మన నాయకుడు మన కొరకు ప్రాణం పెట్టాడు. గనుక ప్రియమైన దేవుని సంగమా, మీ విశ్వాసం వీక్ అయిపోకుండా చూసుకోండి. మీ విశ్వాసం అనే నావ బద్దలైపోకుండా చూసుకోండి. మీ విశ్వాసం అనే నావ బద్దలైపోకుండా చూసుకోండి. మీ విశ్వాసం ఇంకా నిలబడాలంటే మరలా మరలా చెప్తున్నాను, ఈ రోజు నుంచి దేవుని పని ఎలా చెయ్యాలా అని చక్కటి తీర్మానాలు చేసుకోండి. ఈ రాత్రి మీరందరూ చక్కటి తీర్మానాలు చేసుకోవాలి. నేను దేవుని పని ఇంకా ఎలా చేయాలి, దేవుని పని ఇంకా కొనసాగించడానికి నేను ఏం చేయాలి, దేవుని కార్యాభివృద్ధి కొరకు నేను ఏం పాటుపడాలి, దేవుని చిత్తాన్ని నేను ఎలా నెరవేర్చాలి, ఆత్మల రక్షణ కొరకు నేను ఎలా ముందుకెళ్ళాలి, నేను మా వాళ్ళందరితో పాటు కలిసి ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎలా చెయ్యాలి, లేదా వాళ్ళకి నేను ఎలా సహకరించాలి, నా సంపాదనలో నుండి నేను ఎంత దేవుని కోసం ఖర్చు చేయాలి ప్రతి నెల, లేదా నా సంపాదనలో నుండి నేను ఎంత సువార్త కోసం ఖర్చు చేయాలి ప్రతి నెల, నా సంపాదన ఎవరి కోసం ఖర్చు అవ్వాలి, ఎవరికి ఉపయోగపడాలి, ఏ ఆత్మలను నేను రక్షించగలగాలి, నేను ఎంతకాలం ఇంకా ఈ భూమి మీద ఉంటాను, ఎప్పుడు నా ఆత్మ ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధికి వెళ్ళిపోద్ది, అప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడాని నా ప్రభువు చేత నేను పిలిపించుకోవాలంటే సత్య సువార్త కోసం నేను ఏం విత్తాలి అనే మంచి ఆలోచనతో సంఘాలు, సేవకులు, విశ్వాసులు ముందుకెళ్ళి ఐక్యంగా పనిచేస్తే ప్రభు పని ఇంకా ఘనంగా జరుగుతుంది. ఆ విధంగా పని జరగడం మాత్రమే కాకుండా మన విశ్వాసం కూడా దినదినం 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 ఏమవుతుంది? అభివృద్ధి చెందుతుంది.